హలో అండి అందరికీ, welcome back to our channel. Previous వీడియోలో లెహంగా పైకి ప్రిన్స్ కట్ బ్లౌజ్ కటింగ్ చూశారు కదా. ఈ వీడియోలో అయితే stitching అయితే చూద్దాము. చూడని వాళ్ళంటే ప్రీవియస్ వీడియోలో ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ వచ్చేసి బక్రం పీస్ని వేరే క్లాత్కి ఐరన్ చేసుకున్నాం కదా, ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ ఎక్స్ట్రా వదిలాము. దాన్ని వచ్చేసి ఈ బక్రం పీస్కి ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఒక ఫోల్డింగ్ అనమాట. ఇది రౌండ్ తిరిగే దగ్గర వచ్చేసి చిన్న ఫ్రిల్ లాగా పెట్టి చుట్టూరు స్టిచ్ చేసుకోవాలండి. ఇది ఫ్రంట్ పార్టు. ఎప్పుడైనా ఇలాంటి బక్రం పీస్ని జాయింట్ చేసుకునేటప్పుడు ఎగ్జాక్ట్గా మనం ఏ లైనింగ్ అయితే తీసుకుంటామో అదే లైనింగ్ యూజ్ చేయండి. నేను పొరపాటున వేరే క్లాత్ అయితే యూజ్ చేశాను, కొంచెం లోపల ఫినిషింగ్ నీట్గా అనిపించలేదు. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ లైనింగ్ పెట్టి లైనింగ్ పైన ఒరిజినల్ క్లాత్ రైట్ సైడ్ పెట్టి తర్వాత ఈ బక్రం పీస్ అనేది పెట్టుకోవాలి. మిడిల్లో చిన్న టక్స్ ఇచ్చి పిన్స్ పెట్టుకోండి, స్టిచ్ చేసేటప్పుడు కదిలిపోకుండా ఉంటుంది. కట్ వర్క్ చుట్టూ చిన్నగా స్టిచ్ చేసుకుంటూ రావాలి. కొంచెం నీడిల్ని దించుకుంటూ పాదం పైకెత్తుతూ స్టిచ్ చేయాలి. అప్పుడే మనకి కర్వ్స్ అనేవి నీట్గా వస్తాయి. ఈ విధంగా కట్ వర్క్ చుట్టూరు నిదానంగా స్టిచ్ చేసుకున్న తర్వాత లోపల ఉన్నటువంటి క్లాత్ అంతటిని నిదానంగా కట్ చేసుకోవాలి. స్టిచ్ అనేది అంటే మన కటింగ్ అనేది స్టిచెస్ మీదకి పోకుండా నీట్గా కట్ చేయండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ మిడిల్లో ఉంటుంది కదా, అక్కడ చిన్న టక్స్ అనేది ఇస్తే మనం రివర్స్ చేసుకున్నప్పుడు నీట్గా ఫినిషింగ్ అయితే వస్తుంది. ఇప్పుడు ఫింగర్ పెట్టి బయటకైతే తీయండి, మనకి స్కాలప్స్ అనేవి వచ్చేస్తాయి. లేదంటే ఏదన్నా మరి షార్ప్గా ఉండే వాటిని కాకుండా ఏదైనా టెస్ట్ రావాలంటే వాటితో చిన్న చిన్నగా తీసారంటే స్కాలప్స్ నీట్గా కనిపిస్తాయి. ఇలా స్కాలప్స్ పైకి తీసుకున్న తర్వాత పైన ఒక టాప్ స్టిచ్ ఒకటి వేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ కూడా సాగదీయకుండా నిదానంగా స్టిచ్ అనేది వేయండి. చూడండి, స్టిచ్ చేశాక మొత్తం ఇలా వచ్చేస్తుంది. ఇలా టాప్ స్టిచ్ వేశాక ఇంకా లైనింగ్ ఒరిజినల్ కలిపి మొత్తం చుట్టూరు స్టిచ్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. ఇంకా ఈ లోపల ఇది బక్రం పీస్ ఉంది కదా, దాన్ని లైనింగ్ అయినా జాయిన్ చేసుకోవచ్చు, లేదంటే చేతి పని అయినా చేసుకోవచ్చు. ఇంకా ఫ్రంట్ మనం ప్రిన్స్ కట్ దగ్గర స్టిచ్ అయితే వేయాలి. ఇక్కడ ఆల్రెడీ మనం మార్కింగ్ చేసుకొని ఉన్నాం కదా, ఆ మార్కింగ్ మీదనే స్టిచ్ అనేది పడేలా చూసుకోవాలి. ఫస్ట్ నేను ఎలా స్టిచ్ చేస్తున్నానో ఒకసారి చెక్ చేయండి. ఇలా ఒక స్టిచ్ అనేది వేశాక మళ్ళీ పైన చంక దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ కూడా కాదండి, చిన్న పావు ఇంచు గ్యాప్ తోటి పక్కనే మరొక స్టిచ్ అయితే వేయాలి. చూడండి, నేను లైన్ డ్రా చేస్తున్నాను. ఇలానే కొంచెం అంత స్టిచ్ వేసుకుంటే మిడిల్లో మనం కట్ చేసుకుంటాము. అంటే ఫస్టే కట్ చేసి స్టిచ్ చేసుకుంటే కన్ఫ్యూజన్ అయిపోతుంది, పైగా ఏంటంటే క్రాస్ వచ్చేస్తాయి స్టిచ్ చేసేటప్పుడు, బాగా అలవాటు ఉంటే తప్ప. ఇంకా ఈ విధంగా స్టిచ్ అనేది వేస్తున్నాను. ఇలా టూ సైడ్స్ కింద గ్యాప్ ఉంది కదా, ఈ విధంగా చిన్న గ్యాప్ అనేది ఇచ్చి స్టిచ్ చేశాను. ఇప్పుడు మిడిల్లో అయితే మనం కట్ చేసుకుంటాము. కట్ చేసుకున్న తర్వాత జాయింట్ అయితే చేసుకుంటాము. వీడియోలో చూస్తున్న విధంగా చూడండి. ఈ స్టిచెస్ మీదకి కటింగ్ పోకుండా చిన్నగా కట్ చేయాలి.
ఇలా కట్ చేసుకున్న తర్వాత చూడండి, క్లాత్ని ఇలా సరి చేసుకొని ఇప్పుడు ఈ రెండింటిని కలుపుకుంటూ జాయింట్ అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా ఉన్న క్లాత్ అన్నమాట ఇది. ఇప్పుడు రైట్ సైడ్ రైట్ సైడ్ కలుపుకొని ఈ మిడిల్లో నుంచి అంటే ఒక పావు ఇంచు కాకుండా ఒక హాఫ్ ఇంచు గ్యాప్ ఉండే విధంగా చూసుకొని స్టిచ్ చేసుకుంటూ రావాలి. కానీ లాగకూడదు, స్మాల్గా అంటే మనం తిప్పుకుంటూ స్టిచ్ చేసేసామంటే ఈజీగా చంక వరకు స్టిచ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఒక స్టిచ్ వేసాక మరొక స్టిచ్ కూడా వేసుకోవాలి. ఈ విధంగా ఒక సైడ్ స్టిచ్ వేసాక మరో సైడ్ కూడా స్టిచ్ వేసుకోవాలండి. చూడండి, స్టిచ్ వేసాక ఎలా ఉందో నీట్గా వచ్చేస్తుంది. ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది ఫస్ట్ టైం స్టిచ్ చేసే వాళ్ళకి. ఇప్పుడు మరో సైడ్ స్టిచ్చింగ్ అయితే వేద్దాము. మరోవైపు కూడా ఇదే ప్రాసెస్లో ఒక పావు ఇంచు గ్యాప్ చూసుకొని ఈ ప్రిన్స్ కట్ మీదనే స్టిచ్ అనేది వేసుకుంటూ మిడిల్లో కట్ చేసి తర్వాత జాయింట్ చేసుకోవాలి. చూడండి, మొత్తం ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేశాక ఎంత నీట్గా వచ్చేసిందో. మీ దగ్గర ఓవర్లాక్ మిషన్ ఉంటే మాత్రం లోపల ఓవర్లాక్ చేసుకుంటే బాగుంటుంది. ఇంకా బ్యాక్ సైడ్ కూడా సేమ్ అండి, ఒరిజినల్ క్లాత్ లైనింగ్ అన్నీ పెట్టుకొని బకరం పీస్ అనేది పైన పెట్టుకుని స్టిచ్ వేసుకోవాలి. ఇంకా ఈ బ్యాక్ సైడ్ వచ్చేసి నేను ఆల్రెడీ స్టిచ్ చేసి ఇంకా బ్యాక్ సైడ్ మనకి డాట్స్ అయితే స్టిచ్ చేసుకోవాలి. ఈ డాట్స్ కోసం షోల్డర్స్ రెండింటిని సమానంగా పెట్టుకుని కింద ఒక 4 ఇంచెస్ కానీ 5 ఇంచెస్ కానీ లెంగ్త్ చూసుకొని ఒక హాఫ్ ఇంచు విడ్త్ తోటే ఇలా డాట్స్ అయితే వేసుకోవాలి, లాంగ్ ఫ్రాక్స్కి వేసుకున్నట్టు. అదేవిధంగా మరోవైపు కూడా షోల్డర్స్ దగ్గర సమానంగా పట్టుకొని ఇలా డాట్ అయితే వేసుకోవాలి. మీరు ఎప్పుడైనా బకరం పీస్ పెట్టుకునేటప్పుడు మాత్రం ఫస్ట్ లైనింగ్ పెట్టి తర్వాత ఒరిజినల్ క్లాత్ పెట్టి తర్వాత బకరం పీస్ అనేది పెట్టాలి. మీరు ఫస్ట్ ఒరిజినల్ క్లాత్ తర్వాత లైనింగ్ తర్వాత బకరం పీస్ పెట్టారంటే బకరం పీస్ అనేది మిడిల్లోకి వచ్చేసి కనిపిస్తుంది అనమాట. అలా కనిపించకుండా ఉండాలంటే ఫస్ట్ మనం లైనింగ్ పెట్టుకోవాలి, తర్వాత ఒరిజినల్ క్లాత్ అనేది పెట్టుకోవాలి, తర్వాతే బకరం పీస్ అనేది జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి మిడిల్లో ఉక్స్ పట్టి కాజా పట్టి కోసం బ్యాక్ సైడ్ పార్ట్ని మిడిల్లోకి అయితే కట్ చేశానండి. కట్ చేసిన తర్వాత ఒక 3 ఇంచెస్ విడ్త్ ఉండే విధంగా క్లాత్ అయితే తీసుకుంటున్నాను. ఇది ఎగ్జాక్ట్గా మనకి కాజా పట్టి ఉక్స్ పట్టి ఎంతైతే ఉంటుందో దానికి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్ని ఒక ఫోల్డింగ్ చేసుకొని, అంటే ఫస్ట్ నేను ఉక్స్ పట్టి అయితే స్టిచ్ చేస్తున్నాను. ఉక్స్ పట్టి స్టిచ్ చేసేటప్పుడు రైట్ సైడ్ అయితే పెట్టుకోవాలన్నమాట క్లాత్ని, వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇంకా లాస్ట్కి వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచు విడ్త్ ఉండే విధంగా చూసుకొని దాన్ని బ్లౌజ్కి లోపలికి అంటే మెడ పట్టి దగ్గర లోపలికి ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక స్టిచ్ వేసుకున్నాక ఇప్పుడు దీన్ని లోపలికి ఫోల్డింగ్ చేసుకొని డబల్ స్టిచ్ అంటే డబల్ ఫోల్డింగ్ వేసుకొని స్టిచ్ చేసుకోవాలి.
ఇలా ఉక్స్ పట్టి స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కాజా పట్టి కూడా సేమ్ ప్రాసెస్లో క్లాత్ అయితే తీసుకొని ఒక ఫోల్డింగ్ చేసుకొని కాజా పట్టి మాత్రం మనం రాంగ్ సైడ్న స్టిచ్ చేసుకోవాలి. రాంగ్ సైడ్న స్టిచ్ చేసుకొని రైట్ సైడ్కి తిప్పుకుంటామన్నమాట. చూడండి వీడియోలో. ఇప్పుడు దీన్ని వచ్చేసి రైట్ సైడ్కి తిప్పుకొని డబల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. ఫస్ట్లో మాత్రం రఫ్ చేయండి, కుట్టు అనేది ఊడిపోకుండా ఉంటుంది. ఇంతేనండి, బ్యాక్ సైడ్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది. చూడండి బ్యాక్ సైడ్ ఉక్స్ పట్టి కాజా పట్టి ఎంత నీట్గా వచ్చేసిందో. ఇంకా మనకి ఫ్రంట్ బ్యాక్ రెండు రెడీ అయిపోయాయి కదా. ఇంకా హ్యాండ్స్ అయితే జాయింట్ చేసుకోవాలి. చూడండి హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు మీకు ఫస్ట్ నేను చెప్తూనే ఉన్నాను కదా, ఫస్ట్ లైనింగ్ పెట్టి తర్వాత ఒరిజినల్ క్లాత్ రైట్ సైడ్ పెట్టి తర్వాత ఈ బక్రం పీస్ అనేది పెట్టాలి. ఇది పెట్టినప్పుడు ఒక హాఫ్ ఇంచు గ్యాప్ తోటే స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. ఈ విధంగా స్కాలప్స్ మొత్తం స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఒకవేళ జరిగిపోతుంది అనుకుంటే కంపల్సరీగా పిన్స్ అనేది పెట్టండి, లేదంటే స్కాలప్స్ నీట్గా రావు, క్లాత్ అటు ఇటుగా జరిగిపోతుంది, మళ్ళీ స్టిచెస్ అన్నీ విప్పుకోవాల్సి వస్తుంది. ఇంక ఈ విధంగా స్టిచ్ చేశాక ఇంకా ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసి మిడిల్లో అయితే టక్స్ ఇస్తున్నాను. టక్స్ ఇచ్చి ఇలా రివర్స్ చేసుకోవాలి. రివర్స్ చేసుకున్న తర్వాత యాజ్ యూజువల్గా పైన ఒక టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా బక్రం పీస్ పెట్టి స్టిచ్ చేసుకునేటప్పుడు ఫ్రంట్ అయినా బ్యాక్ అయినా హ్యాండ్ అయినా సేమ్ ప్రాసెస్లో స్టిచ్ చేసుకోవడమేనండి. ఇంకా ఈ పైన టాప్ స్టిచ్ ఒకటి వేసుకొని ఇంకా లోపల వేస్ట్ క్లాత్ ఉంది కదా, దాన్ని లైనింగ్ క్లాత్కి అటాచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ హ్యాండ్ జాయింటింగ్లో చూపిస్తున్నా చూడండి. అదేవిధంగా మీరు front back buckram piece joint చేసుకున్నప్పుడు కూడా అదేవిధంగా లైనింగ్ని వచ్చేసి జాయింట్ చేసుకుంటే సరిపోతుంది, లేదంటే చేతి కుట్లైనా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ లైనింగ్కి జాయింట్ చేసేస్తున్నాను. మీరు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కూడా సేమ్ అండి. అంటే బక్రం పీస్ని టాప్ స్టిచ్ వేసాక లోపల లైనింగ్కి జాయింట్ చేసేసేయండి. ఇంకా జాయింట్ చేసేసాక ఇది చూడండి, ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేయడం కోసం ఒరిజినల్ని లైనింగ్ని కలిపి టాప్ స్టిచ్ ఒకటి వేస్తున్నాను. ఇలా లైనింగ్ పైన కాకుండా ఒరిజినల్ క్లాత్ సైడ్ పెట్టి స్టిచ్ చేసుకుంటే ముడత రాకుండా నీట్గా వస్తుంది. ఇంక ఈ విధంగా స్టిచ్ చేసుకొని ఇంకా ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకుంటున్నాను. సింపుల్ అండి, అయిపోయింది హ్యాండ్ జాయింటింగ్ కూడా. ఇంకా మనం షోల్డర్స్ అనేవి జాయింట్ చేసుకొని హ్యాండ్ జాయింట్ అయితే చేసుకోవాలి. చూడండి ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ మొత్తం కట్ వర్క్ అయితే స్టిచ్ చేసేసి రెడీగా పెట్టేసుకున్నాము. ఇంకా షోల్డర్స్ జాయింట్ చేసుకొని హ్యాండ్ జాయింట్ చేసుకుంటే సైడ్ జాయింట్ చేసుకున్నామంటే బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది. షోల్డర్స్ దగ్గర జాయింట్ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా మనం రాంగ్ సైడ్నే కదా జాయింట్ చేసుకుంటాము. అలా రాంగ్ సైడ్నే జాయింట్ చేసుకోవాలంటే కొన్ని క్లాత్ ఇరిటేషన్గా ఉంటుంది కదా, అలాంటప్పుడు రైట్ సైడ్ రైట్ సైడ్ పెట్టి ఫస్ట్ ఒక పావు ఇంచు గ్యాప్ తోటే స్టిచ్ అనేది వేయాలి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టు.
ఇలా ఒక స్టిచ్ వేసి ఇప్పుడు లోపలికి అంటే రాంగ్ వైపుకి తిప్పుకొని ఒక హాఫ్ ఇంచు గ్యాప్ చూసుకొని అప్పుడు డబల్ స్టిచ్ అనేది వేసుకుంటే ఏ క్లాత్ అయినా నీట్గా ఉంటుంది, మనకి గుచ్చుకోకుండా ఉంటుంది. ఇలాంటి ఒరంజా క్లాత్కి అయితే ఇలాంటిది కంపల్సరీగా ఫాలో అవ్వండి. ఓవర్లాక్ ఉంటే ఏ నో ప్రాబ్లం. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో షోల్డర్ జాయింట్, లోపల కూడా ఎటువంటి ఖర్చు అనేది కనపడకుండా. ఇంక ఇదే మెథడ్లో ఇంకొక సైడ్ షోల్డర్ కూడా జాయింట్ చేసుకోవాలి. ఇలా షోల్డర్స్ రెండింటిని జాయింట్ చేసుకున్నాక హ్యాండ్స్ అయితే జాయింట్ చేసుకోవాలి. హ్యాండ్స్కి మనము లోత్ అనేది తీసుకోలేదు కదా, ఇంకా షోల్డర్స్ని మిడిల్లో పెట్టుకొని హ్యాండ్స్ అయితే చూద్దాము. హ్యాండ్ మనకి ఏ వైపు రైట్ సైడ్కి వస్తుందో చెక్ చేసుకుని ఆ వైపు లోత్ అనేది కట్ చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని మార్జిన్ ఎంతైతే పెట్టుకున్నామో 2 ఇంచెస్ మార్జిన్ పెట్టుకున్నాం కదా, అక్కడ ఒక మార్కింగ్ చేసుకుని తర్వాత హ్యాండ్ని మిడిల్లోకి అయితే ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మిడిల్లోకి ఒక మార్కింగ్ చేసుకొని అక్కడి నుంచి ఒక 1 ఇంచు కిందకి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ 2 లైన్స్ని కలిపి డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న లైన్ మీదనే ఒక స్టిచ్ అనేది వేసుకొని ఆల్రెడీ ముందు జాయింట్ చేసుకున్న స్టిచ్ అనేది కట్ చేసుకోవాలి. అంతేనండి, లోతు అయితే కట్ చేసుకోవడం ఈజీ. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న లోతు భాగం మనకి ఫ్రంట్ సైడ్ వచ్చే విధంగా పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఆల్రెడీ స్టిచ్ చేసిన క్లాత్ వచ్చేసి కట్ చేసేస్తున్నాను. మనం ముందే కట్ చేసి జాయింట్ చేసామంటే క్లాత్ ఎగుడు దిగుడు వచ్చేస్తుంది. ఇలా ఒక స్టిచ్ వేసాక కట్ చేసుకొని జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. హ్యాండ్ జాయింట్ ఎప్పుడైనా కానీ మిడిల్లో నుంచి పెట్టుకొని జాయింట్ చేసుకుంటే హెచ్చు తగ్గులు రాకుండా నీట్గా వస్తుంది. ఇప్పుడు మిడిల్లో నుంచి ఒకవైపుకి స్టిచ్ అనేది వేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు మరొక సైడు మళ్ళీ షోల్డర్ దగ్గర నుంచి మరొక వైపుకి జాయింట్ చేసుకోవాలి. ఇలా ఒక జాయింట్ చేసుకున్న తర్వాత మళ్ళీ రఫ్గా ఒక చంక నుంచి మరొక వైపు చంక వరకు స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. అప్పుడు స్టిఫ్గా ఉంటుంది. ఇలా మనం హ్యాండ్ని జాయింట్ చేసుకున్న తర్వాత ఇంకా సైడ్ జాయింట్ చేసుకోవాలి. అందుకంటే ముందు నడుము దగ్గర మనం ఓపెన్స్ ఉంటాయి కదా, దాన్ని అయితే ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. చూడండి, మొత్తం హ్యాండ్ జాయింట్ చేశాక ఇలా ఉంది. ఇక కింద వచ్చేసి మనం డబుల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. మీ దగ్గర ఎక్కువ క్లాత్ ఉందనుకోండి, ఒకటేసారి మనం ఎక్కువ లెంగ్త్ అనేది తీసుకున్నామంటే దీన్నే డబుల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ క్లాత్ తక్కువ ఉన్నప్పుడు ఏదైనా ఎక్స్ట్రా పీస్ అనేది స్ట్రైట్ పీస్ కట్ చేసుకొని అప్పుడు స్టిచ్ చేసుకోవాలన్నమాట. అందుకే ఎప్పుడైనా కానీ మీరు ఫస్టే లైనింగ్ కట్ చేసుకునేటప్పుడే ఎక్స్ట్రా ఉంటే మాత్రం ఇలా 2 ఇంచెస్ అలా ఎక్స్ట్రా పెట్టుకొని కట్ చేసుకోండి బ్లౌజ్ని. అప్పుడు డబుల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా అన్నిటినీ సరి చేసుకుని ఇంకా ఎక్స్ట్రా పీస్ ఒకటి తీసుకుంటున్నాను. దీన్ని నేను ఎక్స్ట్రా పీస్ తీసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేస్తానండి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టు.
అలాగే సైడ్ జాయింట్ చేసేటప్పుడు మనం మార్కింగ్ అనేది కంపల్సరీగా పెట్టుకోవాలి. హ్యాండ్ నుంచి నడుము వరకు మార్కింగ్ పెట్టుకొని ఎగ్జాక్ట్ మార్కింగ్ మీద ఒక స్టిచ్ వేసుకుని తర్వాత ఎన్ని స్టిచెస్ అయినా వేసుకోవచ్చు. చూడండి, నడుము బెల్ట్ స్టిచ్ చేయడం కోసం ఇలా 2 ఇంచెస్ క్లాత్ అయితే తీసుకున్నాను, స్ట్రైట్ పీసు. దాన్ని ఒక ఫోల్డింగ్ చేసి ఇలా రైట్ సైడ్ అయితే స్టిచ్ చేసి లోపలికి ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేస్తాము. ఇలా ఫ్రంట్ సైడ్కి బ్యాక్ సైడ్ 2 పార్ట్స్కి ఇలా ఎక్స్ట్రా పీస్ అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇది జాయింట్ చేసుకునేటప్పుడు ఫ్రంట్ పార్ట్ వచ్చేసి రైట్ సైడ్ని అయితే ఈ ఫోల్డింగ్ క్లాత్ పెట్టి ఒక హాఫ్ ఇంచు గ్యాప్ చూసుకొని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ క్లాత్ని ఇలా పక్కకు తీసుకొని మళ్ళీ ఇంకొక టాప్ స్టిచ్ అనేది వేయాలి. ఈ టాప్ స్టిచ్ వేసేటప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పడకుండా చూడండి, ఈ ఎక్స్ట్రా క్లాత్ మీదనే మాత్రమే పడే విధంగా చూసుకోవాలి. ఈ విధంగా ఈ ఎక్స్ట్రా క్లాత్ మీదనే ఒక స్టిచ్ అనేది వేసుకొని రివర్స్ చేసుకుంటే ఈజీగా ఫోల్డింగ్ అయిపోతుంది. ఇప్పుడు ఈ క్లాత్ని వచ్చేసి లోపలికి ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోవడమే. ఇదే విధంగా బ్యాక్ సైడ్ 2 పార్ట్స్ కూడా ఇలా ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోవాలండి. అదైతే చూపించట్లేదు, ఇప్పటికే వీడియో లెంగ్త్ ఎక్కువైపోయింది. మీకు ఏదైనా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఆల్రెడీ తెలిసిన వీడియో అయితే స్కిప్ చేసేయండి. ఏదైనా మిస్టేక్స్ ఉంటే నాకు కామెంట్స్లో తెలియజేయండి. ఇంకా సైడ్ జాయింట్ చేసేటప్పుడు హ్యాండ్స్ దగ్గర నుంచి సరి సమానంగా క్లాత్ని సరి చేసుకొని ఫస్ట్ ఎగ్జాక్ట్ మార్కింగ్ పైన స్టిచ్ అనేది వేయాలి. అంటే ఫిట్టింగ్ స్టిచ్ చేసుకోవాలి ఫస్ట్. తర్వాత మనకి అవతల సైడ్కి ఎన్ని స్టిచెస్ కావాలో అన్ని స్టిచెస్ అయితే వేసుకోండి, సరిపోతుంది.
ఇదే విధంగా మరో సైడ్ కూడా సైడ్ జాయింట్ అనేది చేసేసుకుంటే prince cut blouse stitching అయితే కంప్లీట్ అవుతుందండి. టోటల్గా నేను బ్లౌజ్ స్టిచ్ చేశాక లెహెంగా కూడా స్టిచ్ చేశాను. అవుట్ఫిట్ వచ్చేసి ఇలా ఉందండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. లెహెంగా stitching వచ్చేసి కంప్లీట్ కొలతలతో అయితే stitching చేశాను. మీ ఎవరికైనా వీడియో కావాలంటే ఒకసారి కామెంట్ చేయండి, వీడియో పెడతాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.